మంచిది. ఈ సమయంలో ఆరాధనలో ముందుకు కొనసాగుదాం. అందరు తలలు వంచి మోకరించి ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరొకసారి నీ సన్నిధానంలో చేరి నిన్ను ఘనపరచుటకు కృప చూపిన పరిశుద్ధుడా, నీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు ప్రభా మా ప్రయాణాల్లో, మా పనుల్లో, మా సమస్తంలో అయా మీ తోడు, మీ కాపుదల, మీ సహాయం మాకు అనుగ్రహించిన పరిశుద్ధుడా, అయా మా ఎడల మీరు చేసిన మేలకై వందనాలు, చూపిన కృపకై వందనాలు, చేయబోతున్న గొప్ప కార్యాలకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో ప్రభా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుండగా తండ్రి, అయా మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు మేము ఒప్పుకుంటుండగా తీసివేసి నీ రక్తంలో మమ్మల్ని కడగండి, పరిశుద్ధపరచండి, అయా క్షమించండి, ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించండి నాయనా. అయా మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమని. అవును ప్రభా, మరి ప్రభా ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించే కృపా భాగ్యం మాకు దయచే ప్రభా. ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనత కర్హుడా, స్తుతికి పాత్రుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. నీకే నీకే ఆరాధనా, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను నడిపించిన నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను నడిపించిన నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా, నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. హల్లెలూయా, హల్లెలూయా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా, ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకో నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతుడా హల్లెలూయా. స్తోత్రమయా, స్తోత్రమేసయా, స్తోత్రమేసయా, స్తోత్రమేసయా. పరిశుద్ధుడా, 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 మహిమగల దేవా, మహిమగల దేవా, మహిమగల దేవా, మృత్యుంజయుడా స్తోత్రమయ్యా.
మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తోత్రం. అయా మరణాన్ని జయించి తిరిగి లేచిన పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. అయా మానవులైన మా కొరకు అయా ప్రాణం పెట్టిన పరిశుద్ధుడా, అయా పాపమును తొలగించి పాప శాపాలను అయా తొలగించి అయా మాకు రక్షణ భాగ్యం అందించిన పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. మా ఎడలను చూపిన కృపకై వందనాలు, చేసిన మేలకై వందనాలు, చేయబోతున్న గొప్ప కార్యాలకై స్తోత్రాలు ప్రభా. అయా అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దయచేయవాడా నీకు స్తోత్రం తండ్రి. అయా నీకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. నీ కార్యములు ఆశ్చర్యకరములు నాయన, నీ మాట అద్భుతమునైనా, అయా నీ పనులు ప్రభా ఆనందకరము ప్రభా. నీకు వందనాలు ప్రభా. నీతిమంతుడా, నిర్మల హృదయుడా, అగ్నినేత్రుడా, అతి సుందరుడా, నీకు వందనాలు ప్రభా. అయా నీ సన్నిధికి వచ్చిన ప్రతి నీ బిడను ప్రభా అయా తాకండి నాయన. నీ బిడలకున్న ప్రతి సమస్యలు యేసు నామములో కాల్చబడును గాక తండ్రి. అయా లైవ్ వీక్షిస్తున్న బిడలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారిని ఆటంకపరిచే ప్రతి అంధకార శక్తులని యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. దేవాతి దేవా మీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఈ ఆరాధనలో మాతో ఉండి అయా మీకు అయా మహిమ అయా పొందడ అర్హుడమైన దేవానికి వందనాలు ప్రభా. మహిమ ఘనతకు అర్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు ప్రభా. స్తోత్రం స్తోత్రం ప్రభా. అయా వచ్చిన బిడ్డలందరూ మీ ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించండి, ఆత్మ బలముతో వర్ధిలింప చేయమని మీరు మహిమ పొందమని అడుగుతున్నాం తండ్రి. ప్రతినిత్యము నీవే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించి నీ రాకడకు సిద్ధపరచమని నీకే మహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆరోపిస్తూ ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.